సైదాబాద్ మాదన్నపేట పరిసరాలు సందడిగా మారాయి. ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. అమ్మ బయలెల్లినాదో తల్లి బయలెల్లినాదో అంటూ జానపద గీతాలతో వీధులన్నీ మార్మోగాయి. పోతురాజులు యువత నృత్యాల మధ్య బోనాల ఉత్సవాల్లో భాగంగా సోమవారం సైదాబాద్లో ఘటాల ఊరేగింపు కన్నుల పండగగా సాగాయి. శ్రద్ధాబాద్ మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నలభై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘటాల ఊరేగింపు గావు పెట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఘటాల ఊరేగింపు సౌత్ ఈస్ట్ డీసీపీ కార్యాలయం చౌరస్తా నుంచి ప్రారంభమై సైదాబాద్ పూరవీధుల్లో తిరుగుతూ దోబిఘాట్ వద్ద గావు పెట్టే కార్యక్రమాలతో ముగిసింది. ఈ సందర్భంగా సైదాబాద్ ప్రధాన రహదారిపై ఏర్పాటు చేసిన వేదికలపై నుంచి పలువురు నాయకులు ఘటాలకు స్వాగతం పలికారు. వివిధ వేషధారణలో కళాకారులు విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఘటాలను తిలకించిన భక్తులు తన్మయత్వం పొందారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్జీ, అధ్యక్షుడు కె మల్లేష్, కార్యనిర్వాహక అధ్యక్షుడు కడారి రామ్ కుమార్, ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీనివాస్ చందర్జీ, ఉపాధ్యక్షులు సహదేవ్ యాదవ్, సంగోది పరమేష్ కుమార్, కోశాధికారి గోలీకర్ పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు. South east zone D C P Kantilal Patil పర్యవేక్షణలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు.